రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనకు మిరప పంటలో పైముడత సమస్య, అదేవిధంగా కింది ముడత సమస్య. సో మనకు పైముడత సమస్య, కింది ముడత సమస్య అనేది మనకు మిరప పంటలో తరచుగా వస్తూనే ఉంటుంది. మనకు దోమ వలన కానివ్వండి, అదేవిధంగా తామర పురుగు వలన కానివ్వండి, నల్లి వలన కానివ్వండి, సో మనకు ఈ ముడత సమస్య అయితే రావడం జరుగుతుంది. సో మనం ఒకటే పిచికారితోటి పై ముడత కానివ్వండి, కింది ముడత కానివ్వండి, రెండింటిని ఒకటే పిచికారితో మనకు క్లీన్ చేయడానికి మనకు దీన్ని స్ప్రే చేసిన తర్వాత మొక్క ఇస్తరి చేసినట్టు వస్తుంది, అంత బాగా పనిచేస్తుంది. సో ఈ ప్రోడక్ట్ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇది ఇండోఫిల్ వాళ్ళది కొత్త ప్రోడక్ట్ అండి. మనకు రెండు ముడతలకి మనకు రెండు ముడతలు క్లియర్ అవడానికి మనకు మంచి కాంబినేషన్ అయితే డిజైన్ చేశారు. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అయితే సెట్ చేశారనమాట. సో ఈ ప్రోడక్ట్ గురించి మనం వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. దానికంటే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్క రైతులు దయచేసి లైక్ చేయండి, నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. సో తోటి రైతులు కూడా వీడియో అయితే షేర్ చేయండి. సో మనము ఈ ప్రొడక్ట్ గురించి తెలుసుకునే ముందు మనం ఒకసారి మిరప పంటలో మొదటి నుంచి ఇప్పటి వరకు ఏమేమి స్ప్రే చేశామో, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించామనేది ఒకటే నిమిషంలో అయితే మనం తెలుసుకుందాం ప్రతిదీ. సో మొదట వచ్చేసి మనము ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే మనకు వానలు అయితే విపరీతంగా పడుతున్నాయి, కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి. తొందర ఏంటంటే మనకు తెగుళ్ళ సమస్య, అదేవిధంగా మొక్కలు చనిపోవడము, వడబడిపోవడము, అదేవిధంగా మనకు వర్షాలు కంటిన్యూగా పడడం ద్వారా మనకు మొక్కకి కావాల్సిన పోషకాలను దగ్గర కూడా చనిపోవడం అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. సో దానికి తగ్గట్టుగా మనం ఏమేమి స్ప్రే చేసాము చేశాము ఏమేమి డ్రించింగ్ చేసుకున్నాము, సో దాని గురించి ఒకసారి ఒక్కటే నిమిషంలో అయితే పూర్తి సమాచారం తెలుసుకుందాం. సో మొదట వచ్చేసి ఏంటంటే మోనోక్రోటోపాస్, అదేవిధంగా మనకు జెనెక్స్ అయితే స్ప్రే చేయడం జరిగింది ప్రతిభ బయోటెక్ వాళ్ళది. సో జెనెక్స్లో వచ్చేసి మనకు పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది. సో నేను సల్ఫర్ స్ప్రే చేసుకోవచ్చు. సో ఇందులో కూడా సల్ఫర్ ఉండడం, అదేవిధంగా దాంతోపాటు సూక్ష్మ పోషకాలు ఐరన్, మ్యాంగనీస్, జింక్, బోరాన్, సో ఇవి ఉండడం ద్వారా నేను జెనెక్స్ అయితే ఎంచుకున్నాను. సో సల్ఫర్ ఉంది, ఇందులో మెగ్నీషియం ఉంది, అదేవిధంగా మనకు పొటాషియం ఉంది, అదేవిధంగా సూక్ష్మ పోషకాలు ఫార్ములా నెంబర్ ఫోర్ కూడా ఉంది. సో నేను ఇది ఎంచుకోవడం అయితే జరిగింది. మనకు పోషకాలు అందుతాయి. అదేవిధంగా మనకు ఎందు ఏంటంటే ఇప్పుడు వర్షాలు కంటిన్యూగా పడుతుంది, తేమ శాతం కూడా ఎక్కువ ఉంది, గాలిలో కూడా తేమ శాతం ఎక్కువ ఉంది. కాబట్టి మొక్క పోషకాలు అయితే భూమి ద్వారా తీసుకోవడం కష్టం. కాబట్టి మనము పత్రహరితం ద్వారా ఎంతో కొంత పోషకాలు ఇవ్వాలనే ఉద్దేశంతో సో ఈ మోనోక్రోటోపాస్తో పాటు ఓన్లీ సల్ఫర్ కాకుండా ఈ జెనెక్స్తో సల్ఫర్తో కూడిన జెనెక్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మొదట స్ప్రే మొదటి స్ప్రే. నెక్స్ట్ స్ప్రే వచ్చేసి ఏంటంటే Zapata X ethion cypermethrin combination Agro Star వల్ల జపాటా ఎక్స్. దీని కాంబినేషన్ వచ్చేసి మెటల్ గ్రో. మెటల్ గ్రో వచ్చేసి రిడోమిల్ గోల్డ్ టెక్నికల్. మనకు రిడోమిల్ గోల్డ్ కంటే దీంట్లో ఎక్కువ పర్సెంటేజ్ కలిగిన టెక్నికల్ అయితే ఉంది. మెటల్ ఎగ్జల్ వచ్చేసి ఎయిట్ పర్సెంటేజ్, అదేవిధంగా మనకు మ్యాంకోజమ్ వచ్చేసి sixty four percentage wettable powder ఫార్మేషన్లో ఉంటుంది. సో మనము మొదట వచ్చేసి మోనోక్రోటోపాస్తో పాటు న్యూట్రియన్స్ ఇచ్చాము, సల్ఫర్ కూడా ఇచ్చాము. సో సారీ సల్ఫర్ కూడా ఒక పోషక పదార్థమే. సో అది ఇచ్చాము, న్యూట్రియన్స్ ఇచ్చాము మొదటి స్ప్రే. రెండో స్ప్రే వచ్చేసి ఇథియాన్ సైపర్మిథిన్తో పాటు మనము ఫంగిసైడ్ ఇచ్చాం, రిడోమిల్ గోల్డ్ టెక్నికల్ కలిగినటువంటి మెటలెక్జెల్, మ్యాంకోజెమ్. సో మనకు ఎక్సలెంట్ ఫంగిసైడ్ అండి. మనకు వేరు వ్యవస్థకి ఎటువంటి శిలీంధ్రాలు నాశ నాశనం చేయకుండా, అంటే మనకు వేరు వ్యవస్థని శిలీంధ్రాలు డ్యామేజ్ చేయకుండా మనకు చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. మనకు రిడోమిల్ గోల్డ్ టెక్నికల్ మనకు చాలా బాగుంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ అయితే ఇచ్చాం. మొదట న్యూట్రిన్స్ ఇచ్చాం, ఇన్సెక్టిసైడ్తో పాటు న్యూట్రిన్స్ ఇచ్చాం. నెక్స్ట్ ఇన్సెక్టిసైడ్తో పాటు ఫంగిసైడ్ ఇచ్చాం. నెక్స్ట్ మూడు రోజుల్లో డ్రింకింగ్ చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. రాడిఫాము దాని కాంబినేషన్ వచ్చి థయోఫినేట్ మిథైల్, రిడోమిల్ గోల్డ్ ఇచ్చిన తర్వాత కాబట్టి నెక్స్ట్ థయోఫినేట్ మిథైల్. సో మనకు థయో రాడిఫామ్లో వచ్చేసి మనకు మనకు సీవిడి ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, మనకు అన్ని రకాల పోషకాలు ఉంటుంది. మొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుందండి, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. రాడిఫామ్ అనేది మొక్క యొక్క వేరు వ్యవస్థను చాలా ఎక్సలెంట్గా డెవలప్ చేస్తుంది. అదేవిధంగా మనకు మొక్క గ్రోత్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాంతోపాటు మనకు ఫంగిసైడ్ వచ్చేసి థయోఫినేట్ మిథైల్ అనేది స్ప్రే చేయడం అయితే జరిగింది, డ్రిచ్చింగ్ చేయడం అయితే జరిగింది. సో ఈ మూడు ఇప్పటి వరకు ఈ మూడు ఈ మూడింటి గురించి అయితే మనం చెప్పడం జరిగింది మన ఛానల్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాలుగో స్ప్రే, సారీ మూడో స్ప్రే మూడో స్ప్రే వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. నాలుగో స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకు బెనివే అయితే చెప్పడం జరిగింది. సో బెనివే తర్వాత మనం స్ప్రే చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ అయితే మనం ఐదో స్ప్రేగా స్ప్రే చేయాలి. సో దాని కాంబినేషన్ ఏమి ఇవ్వాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. సో చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. మనకు పై ముడత కింది ముడతని చాలా ఎక్సలెంట్గా మనకు క్లియర్ చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు మనకు అధిక వర్షపాతం వల్ల ఏంటంటే మనకు తెగుళ్ళ సమస్య అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. మనకు వేరుకుళ్ళు సమస్య, అదేవిధంగా కాండం కుళ్ళు సమస్య అయితే విపరీతంగా అయితే రావడం జరుగుతుంది. చాలామంది రైతులు ఈ విధంగా అయితే చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు. మనకు వేరుకుళ్ళు సమస్య, అదేవిధంగా కాండం కుళ్ళు సమస్య పూర్తిగా నివారించడానికి మనకు మొక్క యొక్క వేరు వ్యవస్థ బలంగా ఎదగడానికి, మొక్క వేరు వ్యవస్థ బాగా పెరగడానికి, మనకు ఎప్పుడైనా సరే వేరు వ్యవస్థ బలంగా వేరు వ్యవస్థ గ్రోత్ వస్తేనే మనకు భూమి నుంచి కూడా పోషకాలు అందుకుంటుంది. అదేవిధంగా మొక్క కూడా గ్రీనిష్గా గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మనకు మెయిన్గా ఏంటంటే వేరు వ్యవస్థ డెవలప్ అయితేనే మొక్క పైన గ్రోత్తో పాటు మనకు బ్రాంచెస్ అధికంగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు మీరు పది నుంచి పదిహేను రోజుల తోటలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు బ్లాక్ బస్టర్ అనే ప్రోడక్ట్ని మనం ఇసుకలో కలిపి చల్లుకోవాలి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఆల్రెడీ ఫార్మర్ అయితే చల్లుకోవడం జరుగుతుంది లాస్ట్ ఇయర్ నుంచి. సో వాళ్ళు వచ్చి చెప్పడం ద్వారా మనకు ఈ బ్లాక్ బస్టర్ ప్రోడక్ట్ని అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ బ్లాక్ బస్టర్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనకు వేరుకుల సమస్య, అదేవిధంగా మనకు ఈ కాండంకుల సమస్యను పూర్తిగా నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో దీన్ని వాడిన తర్వాత మనకు విల్ట్ సమస్య అనేది రాదని రైతు అయితే చెప్పడం జరిగింది. మనకు ఈ బ్లాక్ బస్టర్ అనే ప్రోడక్ట్ వాడిన తర్వాత విల్ట్ సమస్య అనేది రాదు. ఎందుకంటే మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు సమృద్ధిగా అందే విధంగా ఈ ప్రోడక్ట్ హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మొక్క యొక్క వేరు వ్యవస్థ బలంగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒకసారి మీరు ఈ బ్లాక్ బస్టర్ అనే ప్రోడక్ట్ని మీరు మీ పొలంలో చల్లే ముందు ఒకసారి ఒక రెండు మూడు మొక్కలు ఒకసారి నేల నుంచి తీసి చూడండి, వేరు వ్యవస్థ ఏ విధంగా ఉందనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో దీన్ని వేసుకున్న తర్వాత మీరు మళ్ళీ వేరు వ్యవస్థ ఏ విధంగా డెవలప్ అనేది కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయవచ్చు. అంత బాగా పనిచేస్తుంది. మనకు వేరు వ్యవస్థ డెవలప్ అయితేనే మొక్క ఎదుగుదల అయితే వస్తుంది. మనకు ఈ తెగుళ్ళ సమస్య, అదేవిధంగా మనకు వేరుకుళ్ళ సమస్య రాకుండా ఇదైతే హండ్రెడ్ టు హండ్రెడ్ మనకు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో మీరు ఒకసారి వాడి చూడండి, మీకే దాని యొక్క రిజల్ట్ మీకే తెలుస్తుంది. మనం అంత బాగా పనిచేస్తుంది అనమాట. సో దీనిని వచ్చేసి మనం ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ అయితే మనము ఇసుకలో కలిపి చల్లుకోవాలి, చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా కంపల్సరీ మీరు దీన్ని చల్లుకునే ముందు మాత్రం తడి అయితే బాగుండాలి. తడి ఉన్నప్పుడే దీన్ని చల్లుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు మీరు పాడు చేసిన తర్వాత కానివ్వండి, సరివిధంగా నీళ్లు కట్టిన తర్వాత మీరు ఒకసారి ఈ బ్లాక్ బాస్టర్ని కనుక చల్లుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉంటుంది. ఎటువంటి తెగుళ్ళ సమస్య రాకుండా నేలను బలంగా పెంచ మనకు నేలలో మన బలాన్ని పెంచుతుంది. మొక్క బలంగా ఎదగడానికి మనకు బ్లాక్ బాస్టర్ అనే ప్రొడక్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నాకు ఈ ప్రొడక్ట్ గురించి రైతు నాకు చెప్పడం ద్వారా మీకైతే చెప్పడం జరుగుతుంది. నేను కూడా ఈ ప్రోడక్ట్ అయితే వేయబోతున్నాను. సో తప్పకుండా మనం రిజల్ట్ కూడా ఒకసారి చూసుకుందాము, చూద్దాము. సో తప్పకుండా మీరు ఆ ఫంగిసైడ్స్, న్యూట్రియంట్స్ ఇస్తున్నారు కదా, దాంతోపాటు ఒకసారి మీరు పంటకి తడి ఇచ్చిన తర్వాత, నేలకి తడి ఇచ్చిన తర్వాత ఒకసారి బ్లాక్ బాస్టర్ కూడా వాడి చూడండి, చాలా బాగా మంచి రిజల్ట్ అయితే వస్తుందట. సో బ్లాక్ బాస్టర్ కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు డెలివరీ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం అనుకున్న మ్యాటర్ ఏంటంటే ఇండోఫిల్ నుంచి మనకు ఒక కొత్త ప్రొడక్ట్ అయితే రావడం జరిగింది. చాలా ఎక్సలెంట్ కాంపోజిషన్లో మాత్రం ఈ డిజైన్ చేశారు. మనకు పై ముడత కింది ముడత రెండు క్లీన్ అవ్వడానికి చాలా ఎక్సలెంట్గా మనకు వర్కౌట్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఈ ప్రొడక్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఇండోఫిల్ నుంచి కొత్త ప్రొడక్ట్ వచ్చేసి ఏంటంటే క్యూబికో, దీని పేరు వచ్చేసి క్యూబికో. ఇందులో వచ్చే టెక్నికల్ ఏంటంటే మనకు డైఫెన్థురాన్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్, అదేవిధంగా మనకు డైనోట్ఫిరాన్ వచ్చేసి ఎయిట్ పర్సెంటేజ్, వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. డబ్ల్యూజీ గ్రాన్యూల్స్ రూపంలో మనకు ఇది కలిగి ఉంటుంది. ఇది ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో అండి. మనకు డైఫెన్థురాను, డైనోట్ఫిరాన్ రెండు టెక్నికల్తో మనకు ఈ కాంపోజిషన్ ఈ కాంబినేషన్లో అయితే ఈ ప్రోడక్ట్ అయితే రావడం జరిగింది. దీని ఎకరానికి వచ్చేసి మనం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాలి. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎంఆర్పి వచ్చేసి పదమూడు వందలు అయితే ఉంది. సో మనకు మార్కెట్లో ప్రైస్ ఎంతకు ఇస్తారో మనకు తెలియదు. సో దీని ఎంఆర్పి అయితే పదమూడు వందలు ఉంది. సో దీనిని మనం ఎప్పుడు స్ప్రే చేసుకోవాలంటే మనము ఇది వచ్చేసి ఏంటంటే మనకు పై ముడత కింద ఇది దేని మీద పనిచేస్తుందంటే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి మీద చాలా అంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు ఈ దోమ వల్లనే మనకు ముడత సమస్య రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నల్లి, తామర పురుగు వల్లనే మనకు పై ముడత, కింది ముడత, ఈ దోమ, నల్లి, తామర పురుగు వీటి మీదే మనకు పై ముడత, కింది ముడత రావడం జరుగుతుంది. కాబట్టి రెండింటిని చాలా క్లీన్గా మనకు కవర్ చేయడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మీరు దీనిని ఎప్పుడు స్ప్రే చేసుకోవాలంటే మనం బెనివే స్ప్రే చేసుకుంటాం కదా, ఐదో స్ప్రే. సో ఐదో స్ప్రే మనం బెనివే స్ప్రే చేసుకున్న తర్వాత ఈ క్యూబికోని మనం స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. మనకు ముడత సమస్య ఆ టైంలో రావడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనకు బెనివే స్ప్రే చేసిన తర్వాత మనకు మొక్క మంచి నిగినిగలాడుతుందండి, గ్రీనిష్గా మంచి బుట్ట ఆకారంలో రావడం జరుగుతుంది. ఆ టైంలో మనకు దోమ కూడా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తామర పురుగు నల్లి సో అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా మనం బెన్వే స్ప్రే చేసిన తర్వాత ఈ క్యూబికో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎటువంటి సమస్య లేకుండా మనం మిరప పంటను అయితే మనం పండించగలుగుతాము. సో క్యూబికో పవర్ తోటి మనం కాంబినేషన్ ఏమి ఇచ్చుకోవాలంటే కంపల్సరీ అగ్రిప్రో అయితే కాంబినేషన్ అయితే ఇచ్చుకోవాలి. క్యూబికో అదేవిధంగా కాంబినేషన్ వచ్చేసి అగ్రిప్రో, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసినట్లయితే మనకు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. డైఫెన్థురాను డైనోటిఫిరాను కాంబినేషన్ ఉంటుంది ఇందులో, దాంతోపాటు అగ్రిప్రో, ఈ రెండు ఈ రెండు కాంబినేషన్లో మనం ఐదు స్ప్రే చేసుకోవాలి. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. సో ఈ విధంగా మనము స్ప్రే చేసుకున్న తర్వాత మనకు ఏంటంటే మనకు మిరప పంటలు వచ్చేసి ఏంటంటే మనకు ఈ సంవత్సరం నల్లి అటాక్ తక్కువ ఉంటుంది అనిపిస్తుంది. సో ఏ విధంగా ఉంటుందో మనము ముందు ముందు ఇంకా తెలుస్తుంది. సో మనము చాలా విధాలుగా మనకు పంట అయితే నష్టం అయితే కలిగించింది ఈ సంవత్సరం వర్షాలు అయితే. సో దాన్ని తట్టుకొని ఈ సంవత్సరం మనము రైతు ప్రతి ఒక్క రైతు నిలబడగలాలి. సో తప్పకుండా మనకు అధిక దిగుబడి రావడానికి ఎటువంటి కాంబినేషన్ ఎటువంటి మందులు ఎంచుకోవాలనేది ఎప్పటికప్పుడు మనం చెప్పడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని తప్పకుండా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మనకు ఏ టైంలో ఎటువంటి మందులు స్ప్రే చేయాలి అనేది ఎప్పటికప్పుడు మనం వీడియో చేస్తూనే ఉంటాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. సో ఆ విధంగా మనము మిరప పంటలో అధిక దిగుబడి రావడానికి ఎటువంటి ఎరువులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు మిరప పంటలో దీర్ఘకాలిక పంట కాబట్టి ఎరువుల యాజమాన్యం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మొక్కకి కావాల్సిన పోషకాలు సమగ్రంగా ఇస్తేనే మనకు దిగుబడి అనేది పెరుగుతుంది. ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలండి. సో మనకు సేంద్రియ ఎరువులు ఎక్కువగా వాడండి. మనకు బయట షా మనకు ఫార్మ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. వర్మీ కంపోస్ట్ తయారీ ఫార్మ్స్ చాలా ఉన్నాయి. సో మనకు వర్మీ కంపోస్ట్ చాలామంది రైతులు ఈ రసాయన ఎరువులు ఎక్కువగా వాడుతున్నారు. సో రసాయన ఎరువులు దయచేసి తగ్గియండి. మనకు తెగుళ్ళ సమస్య, ఈ అదేవిధంగా మనకు నేలలో కలుపు సమస్య కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దాన్ని తగ్గించి మనము ఒక పాయింట్ ఏంటంటే మనము ఈ రసాయన ఎరువులు వేస్తు వేస్తున్నాం కదా. సో ఈ రసాయన ఎరువులు మనం మొక్క ఏ విధంగా తీసుకుంటుంది అంటే మనం వేసే సేంద్రియ ఎరువులు బేస్ చేసుకునే మనం రసాయన ఎరువులు మొక్క తీసుకుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా సేంద్రియ ఎరువులు అయితే వాడండి. మనకు ఫార్మ్స్ చాలా ఉన్నాయి, వర్మి కంపోస్ట్ తయారీ ఫార్మ్స్ చాలా ఉన్నాయి. సో మనకు చాలా తక్కువ ధరకు కూడా లభ్యమవుతాయి. ఒక బ్యాగ్ వచ్చేసి maximum three fifty rupees, three hundred, three fifty రూపీస్కే లభ్యమవుతుంది. మనం వేలు వేలు బట్టి రసాయన ఎరువులు వాడుతున్నాం. సో వాటిని తగ్గించి ఇవి తీసుకోండి. మనకు దిగుబడి కూడా సారీ పెట్టుబడి కూడా తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా వాడండి. మనకు వర్మి కంపోస్ట్లో వచ్చేసి ఏంటంటే మనకు వేపపిండి యాడ్ చేస్తారు. అదేవిధంగా మనకు ట్రైకోడర్మా, సూడోమోనాస్, అదేవిధంగా ర్యాంప్ పవర్ అని కలిగి ఉంటుంది, పాస్మో పవర్ పవర్ అని కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకు హ్యూమిక్ కూడా కలిపి మనకు కల్చర్ చేసి ఇస్తారు. సో మనకు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మొక్కకి తెగుళ్ళ సమస్య అనేది రాదు, మొక్క చాలా బలంగా పెరుగుతుంది, మొక్క మనకు నేల సారం కూడా చాలా బాగా పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా వేసుకోండి. సో వాటి గురించి నేను ఒక వీడియోలో అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి తప్పకుండా వీడియోని చూడండి. సో అదేవిధంగా ఆ విధంగా మీరు వాడండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనము మనం కొత్త ప్రోడక్ట్ గురించి మనం మాట్లాడుకున్నాము. సో ఈ ప్రోడక్ట్ని మనము ఇండోఫిల్ కంపెనీలో మనకు మనకు తెలిసిన ప్రోడక్ట్ ఏంటంటే ఎలెక్టో. సో ఎలెక్టో క్యూబికో జోడి అయితే ఈరో- ఈ సంవత్సరం మనం ఆ, స్ప్రే చేయబోతున్నాము. ఎలెక్టో క్యూబికో ఈ రెండు జోడీని మనము ఈ సంవత్సరం ఆ, స్ప్రే చేయబోతున్నాం. సో రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో మనం స్ప్రే చేసిన తర్వాత మాట్లాడదాం, ముందే చెప్తే బాగుండదు. సో ఈ సంవత్సరం జోడీ వచ్చేసి ఎలెక్టో క్యూబికో మనకు మంచి కాప్ సెట్ చేసుకోవడానికి చాలా ఎక్సలెంట్ జోడీ అయితే నేను అనుకుంటున్నాను. సో మనం స్ప్రే చేసిన తర్వాత ఈ జోడీ గురించి మనం పూర్తిగా మాట్లాడుకుందాం. Okay friends, thanks for watching. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Thanks for watching అండి.